లైవ్లోకి రండి, లైవ్లో జాయిన్ కండి. మనం వరిలో యూరియా ఎన్నిసార్లు చల్లాలి, అసలు ఏ టైంలో వేయాలి అనే దాని గురించి అయితే మనం అయితే డిస్కషన్ చేయబోతున్నాం. అంటే ఈ వీడియోలో అయితే కొంచెం అంటే ఈ లైవ్లో అయితే మనం మంచి అంటే వరిలో యూరియాని అయితే వరి నాటిన అంటే 15 రోజులకైతే అంటే మనం పిలకలు రావడం అయితే 15 రోజుల నుంచి స్టార్ట్ అవుద్ది కాబట్టి మనం ఖచ్చితంగా వరిలో యూరియాని అయితే 15 రోజుల నుంచి అయితే వేయడం జరుగుతుంది అనమాట. అంటే వేయాలి, ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే ఆ స్టేజ్లో మనం వరిలో పిలకలు స్టార్ట్ అవుద్ది కాబట్టి మనం నత్రజని వేయడం వలన ఆ స్టేజ్లో మనం అనేది అంటే మొక్కకి ఇవ్వడం వల్ల మొక్క గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు పిలకలు రావడం అయితే జరుగుతుంది. అంటే మనం వరిలో మనం వర్షాకాలంలో అలాగే ఈ యాసంగిలో మనం అంటే రెండు విధాలుగా వేయాల్సి ఉంటుంది అనమాట. వర్షాకాలంలో అయితే మనం 1-2 సార్లు వేస్తే సరిపోతుంది. మనకు ఈ యాసంగిలో వచ్చేసి మనమైతే అంటే మనం 3 సార్లు వేయాల్సి ఉంటుంది. అది ఏ సమయంలో వేయాలి, అది ఏందనేది చూసుకున్నట్లయితే మనం యాసంగిలో వరి నాటిన ఒక 15 రోజులకు ఒకసారి, మరల ఒక 20 రోజుల తర్వాతకి మరల ఒక 10 రోజులకు ఒకసారి మనం 3 సార్లు వేసినట్లయితే ఈ యాసంగిలో అనేది మనకు ఉష్ణోగ్రతలు మంచిగా అంటే వరి గ్రోతింగ్ పెరగడానికి అంటే మంచి వరిలో దిగుబడి పెరగడానికి అయితే మనకు ఈ యాసంగిలో అయితే మంచి వాతావరణం ఉంటుంది అన్నమాట. అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే మనకి యాసంగిలో మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే మనం మెయిన్గా సమయంలో వేయాలనే దాని నుంచి కూడా అంటే డిపెండ్ అయ్యి మనకు దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు దిగుబడి ఎక్కువ రావడానికి అంటే ఏ సమయంలో యూరియాని వేయాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి మనం యూరియాని వేసినట్లయితే అంటే అసలు పంటకాలంలో యాసంగిలో అసలు ఎంత యూరియా వేయాలని చూసుకున్నట్లయితే మనం ఒక 2.5 బ్యాగ్స్ వరకు అయితే వేసుకోవచ్చు. ఇంకొకవేళ గ్రోతింగ్ సరిగ్గా లేదు అంటే ఒక 3 బ్యాగ్స్ వరకు కూడా వెళ్ళవచ్చు అనమాట. ఇంకా ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే పైరు వరి ఎక్కువ పెరిగి మనకు ఈ గాలి ఇలాగే వర్షాలకు కూడా కింద పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనం అంటే యూరియాని ఒక 2.5 బ్యాగ్స్ కంటే ఎక్కువ మాత్రం వేయొద్దు. ఎందుకంటే యాసంగిలో మనకు అంటే గాలి వర్షాలు, ఈ రాళ్ళ వాన వర్షాలు కూడా కింద పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు యూరియాతో పాటు కొన్ని ఇంకా మిక్సింగ్ చేసుకొని కొన్ని చల్లుకోవాల్సినవి ఏంటంటే ఏం చేస్తారంటే కొన్ని అంటే వేరే వేరే పౌడర్స్ ఇవి కూడా ఒకేసారి కలుపుకొని చల్లడానికి ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా చేసినా కూడా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం మళ్ళీ గుళికలు వేరే చల్లుకొని, యూరియాని వేరే చల్లుకొని, ఇంకా వేరే వేరే పౌడర్స్ కూడా మళ్ళీ చల్లుకోవాలంటే మనకు చాలా ఇబ్బంది అవుద్ది అనమాట. అందుకని మనం యూరియాతో పాటుగా కొన్ని గుళికలను కూడా కలిపి చల్లడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం అంటే ఫస్ట్ దఫాలో అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో రైతులు అయితే ఎక్కువ శాతం అయితే యూరియాతో పాటుగా కొన్ని రకాల పురుగుకు సంబంధించిన గుళికలు అలాగే తెగులుకు సంబంధించినవి కూడా కలిపి కూడా చల్లుతారు. నేను చూసిన అంటే నేను కొన్ని ఫీల్డ్లు తిరిగినప్పుడు కొన్ని మా ఏరియాలో అలాగే మనకు తెలిసిన వాళ్ళతోటి మనం రైతులతోటి కొంచెం వేరే కాంటాక్ట్ అయినప్పుడు కూడా మనకైతే చెప్తారు. అంటే యూరియాతో పాటుగా మనకు గుళికలు కూడా కలిపి చల్లుతారు. అలాగే కొన్ని పౌడర్స్ ఫంగిసైడ్స్ కూడా కలిపి చల్లుతారు అనమాట. ఎక్కువ శాతం అయితే మన ఏరియాలో మనం చూసుకున్నట్లయితే సాఫ్ పౌడర్ అయితే ఎక్కువగా కలిపి చల్లుతారు.
దాంట్లో మనకు తెగులుకు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనకు సాఫ్ పౌడర్ అయితే కలిపి చల్లుతారు అనమాట. మనం యూరియా ఫస్ట్ దఫానైతే మనమైతే వరి నాటిన 15 రోజులకు అయితే ఒకసారి అయితే ఖచ్చితంగా మనం వేయాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ దఫా కూడా మనం అయితే ఒక అంటే వేసిన మళ్ళీ మరలా ఒక 15 రోజులకి వేసుకోవాలి. ఎందుకంటే అది గ్రోతింగ్ వేసినప్పుడు మళ్ళీ ఇంకా గ్రోతింగ్ మంచిగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకు మూడో దఫా అవసరం లేదు, రెండో దఫాతోటి గ్రోతింగ్ ఎక్కువగా పెరిగిపోయిందంటే మనకు యాసంగిలో అవసరం లేదు మూడు సార్లు కూడా. కాకపోతే వేసినప్పుడల్లా మనం ఒక బస్తా వేసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఈ యాసంగిలో. అంటే వేసిన ప్రతి 15 రోజులకు ఒకసారి అంటే ఒక బస్తా యూరియా చల్లుకోండి. మనకు అట్లా చల్లుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ఆఖరి దఫాలో వచ్చేసి మనం అయితే పొటాష్ అయితే ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పొట్ట దశలో మనకు పొటాష్ వేయడం వల్లనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మనకు ఐకేపీ సెంటర్లో మనకు ఎక్కువ దిగుబడి వచ్చినప్పుడే మనకు గింజ బరువు అనేది రావడం జరుగుతుంది అనమాట. అందుకని మనకు పొటాష్ వేసినట్లయితే మనకు గింజ అంటే తూకం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే తాలిపోకుండా అంటే గింజలు కంకి నిండుదనంతో రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని విషయాలు మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ పొటాష్ అనేది మనకు మొక్కల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఈ పొట్ట దశలో మనం పొటాష్ వేయడం వల్ల మనకు అంటే ఆ పొట్ట దశలో ఇచ్చినటువంటి రోగ నిరోధక శక్తి ఏమవుతుందంటే కంకులు ఈన వరకు కూడా మనకేమవుతుందంటే దాని శక్తి అనేది తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకు మెయిన్గానైతే మనకు ఎక్కువ శాతం అయితే మెడ ఎరుపు తెగులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. గింజలు పాలు పోసుకునే టైంలో మనకు అంటే ఈ విరిగిపోవడానికి అగ్గి తెగులు రావచ్చు. మనం మంచి మందులు పిచికారి చేయలేదనుకోండి, మనకు పిచికారి చేయకపోవడం వల్ల మనకైతే మెడ ఎరుపు తెగులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. Okay bro, you are like a teacher bro. Okay, thank you bro. మనకు మహేష్ కామెంట్ చేస్తుందన్నమాట. ఓకే బ్రదర్, thank you. మనకు ఇంకా లైవ్లో జాయిన్ కండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నన్ను అడగండి. ఎందుకంటే ఈ మధ్యలో నేను లైవ్లోకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కొన్ని పెద్ద వీడియోలు చేయలేకపోతున్నాను. లైవ్లోకి వచ్చి మనం డైరెక్ట్ అడిగితే క్వశ్చన్స్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో నేనైతే లైవ్లోకి అయితే జాయిన్ కావడం అవుతుంది. నాకు వీలున్నంతసేపు నేను ఫ్రీగా ఉన్నంతసేపు కొన్ని టాపిక్స్ నేనైతే లైవ్లోకి అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు మిత్రుడు గమనించి మీరైతే లైవ్లో జాయిన్ కండి, మీకు సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగండి. మనకైతే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో అయితే మనకైతే వరి అయితే కటింగ్ జరుగుతుంది. మనకు మా ఏరియా సరౌండింగ్ చూసుకున్నట్లయితే కొన్ని అంటే సన్నగింజ రకాలతో పోయడం జరిగింది. మనకు కొన్ని మహేంద్ర 606 అవి సన్నగింజ రకాలు, అలాగే నెక్స్ట్ హెచ్ఎంటీలు, అలాగే కొన్ని ఇంకా కొన్ని రకాల చిట్టి పోటీలకు సంబంధించినవి కూడా కొన్ని అయితే ఫీల్డింగ్ అయితే కటింగ్ జరుగుతున్నాయి మా మిర్యాలగూడెం ఏరియా సరౌండింగ్ ప్రాంతంలో. కొంతమంది మిల్లర్లు మనకు సిండికేట్ అవి మనకు రేట్ అయితే పడిపోవడం జరిగింది అనమాట. స్టార్టింగ్లో 1 బిగ్ బ్యాక్ ఒక 2700 ఉండే, మనకు ప్రజెంట్ అయితే 24 నుంచి 25 వరకు మాత్రమే జరుగుతుందన్నమాట.
మనకైతే కామెంట్స్ అయితే మీరైతే కామెంట్ రూపంలో అడగండి, నేనైతే క్వశ్చన్స్ అయితే మీకు అది ఆన్సర్స్ ఇస్తాను. ఓకే, నెక్స్ట్ మనం ఇంకా చూసుకున్నట్లయితే మనం వరిలో మెయిన్గా మనం 15 రోజుల నుంచొని యూరియాని చల్లిన తర్వాతకి మనకు పిలకలు అప్పుడే స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే మనం నీటి యాజమాన్యం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం వరిలో యూరియాని చల్లుతున్నప్పుడు ఖచ్చితంగా మనం అంటే బురద పదంలోనే చల్లాలి. ఎందుకంటే మనం చల్లేటటువంటి యూరియా ఏదైతే ఉందో అది మనకు అంటే వేసినప్పుడు ఆ బురద పదంలోనే వేసినప్పుడే మనకు పూర్తిగా మొక్కకు పోవడానికి అవకాశం ఉండదు. మరి వాటర్ లెవెల్స్ ఎక్కువగా పెట్టి మనం మెయింటైన్ చేసి మనం యూరియాని చల్లినప్పుడు ఏమవుతుందంటే ఆ యూరియా నత్రజని అందేటటువంటి ఏదైతే ఉందో మనకు అది పర్సంటేజ్ మనకు తగ్గిపోద్ది అనమాట. అందుకని మనం యూరియా చల్లినప్పుడు బురద పదంలో చల్లండి. చల్లిన తర్వాతకి ఒక రోజు ఆగి మనం నీటిని పెట్టినట్లయితే మనకు పూర్తిగా మనకు అందడానికి అవకాశం ఉంటుందన్నమాట. రైతు సోదరులు అయితే కొద్దిమంది ఏం చేస్తారంటే వాటరు అంటే చల్లేటప్పుడు ఇబ్బంది అవుద్ది, బురదలో కాలు రాదు, బయటికి పీక్కోలేము, బయటికి వెళ్ళదు అన్నట్టు అది దృష్టిలో ఉంచుకొని ఏం చేస్తారంటే మనకు ఎక్కువ వాటర్ అంటే కొంచెం వాటర్ ఉంచి చల్లడానికి ప్రయత్నం చేస్తారు. వాటర్ పూర్తిగా లేకుండా అవసరం లేదు. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఆరినటువంటి పొలం ఏదైతే ఉందో దాంట్లో వాటర్ పెట్టి చల్లుకోండి. మనకు వాటర్ పెట్టి అంటే కొద్దిగా లో లెవెల్స్ వాటర్ పెట్టి చల్లితే మనకు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఏ టైంలో వాటర్ తగ్గించుకోవాలి, ఏ టైంలో వాటర్ పెంచుకోవాలి అని చూసుకున్నట్లయితే మనం మెయిన్గా ఇంకా ఏంటంటే యూరియాను చల్లిన తర్వాతకి మనకు అంటే గ్రోతింగ్ అంటే ఎక్కువ గ్రోతింగ్ కొంచెం కొంచెం పిలకలు ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ స్టేజ్లో ఏంటంటే మనం కొత్త నీటిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త నీటిని మారుస్తుంటే ఏమవుతుందంటే మనకు ఆ మొక్కకు అనేది కొత్త నీరు తగలడం వల్ల ఏమవుతుందంటే ఒక శక్తి, నూతన శక్తి అన్నట్టుగా రావడం వల్ల అంటే కొత్త చల్లటి నీళ్ళు పోయి వేడి నీళ్ళు తగలడం వల్ల మొక్క అనేది గ్రోతింగ్ మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకు ఒకవేళ గ్రోతింగ్ లేదు, మనకు వరి నాటినాక కూడా గ్రోతింగ్ లేదనుకుంటే మాత్రం మనకు ఏదైనా పురుగు మందులతోటి ఏవైనా కానీ మనకు ఇది క్రాప్ మ్యాక్స్ కానీ సాగరిక కానివ్వండి, మనకు అంటే గ్రోతింగ్ లేదు వరి పైరు మనం యూరియాని చల్లిన తర్వాత కూడా మనకు గ్రోతింగ్ లేదనుకుంటే మాత్రం మనకు పురుగు మందులు కావచ్చు, తెగులు మందులు కావచ్చు, ఏ మందులతోటైనా కానీ మనకు క్రాప్ మ్యాక్స్ కానివ్వండి, సాగరిక గోల్డ్, బయోబయోటాక్స్ మనకు, అలాగే మనకు అగ్రిప్రో మ్యాక్స్ లాంటి కొన్ని న్యూట్రియంట్స్ మనకు ఏవైనా కానీ మనం అలాగే మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లు కదా క్రిస్టల్ న్యూట్రోజన్ పాడి, అలాగే క్రిస్టల్ న్యూట్రోజన్ కూడా మనకు ఇవి స్ప్రే చేయడం వల్ల కూడా మంచి గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని రకాల ఇంకా గ్రోత్ ప్రమోటర్స్ కూడా చాలా వరకు అయితే ఉన్నాయి మనకు. అలాగే మనకు టాటా ర్యాలీ గోల్డ్ కూడా ఉంది మనకు, అంటే గ్రోతింగ్ లేనప్పుడు చల్లుకోవడానికి.
ఇవి వాడినప్పుడు కూడా మనకైతే గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మనం 15 రోజులు చల్లిన తర్వాతకి మళ్ళీ ఒక 15 రోజులు అన్నాం కదా, ఒక 30 నుంచి వెళ్ళి 30 రోజులు వయసు ఉన్నప్పుడు కూడా మనం యూరియాని చల్లినట్లయితే, ఎందుకు మరి ఎమ్మటెమ్మటే యూరియా వేయడం వల్ల ఏమైనా తెగులు వస్తాయా అంటే మనం చల్లేది ఒక బ్యాగ్ మాత్రం చల్లుతున్నాం. ప్రతి 15 రోజులకు ఒక బ్యాగ్ వేయండి. మనకు అంటే ఏ టైం మీరు వేరే వాళ్ళని కూడా మనకు ప్రజెంట్ మనకు వేరే మనకు శాస్త్రవేత్తలు కూడా అదే చెప్తారు, యూరియాని 3 దఫాలుగా వేసుకోండి, తెగులు తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు వెంట వెంటనే ఒక వేసినప్పుడల్లా ఒక 2 బ్యాగ్స్ బ్యాగున్నర వేసిన దానికంటే 3 దఫాలుగా వేసుకోండి. అంటే మనకు ఎంత శక్తి కావాలో అంత శక్తి తీసుకున్న అంటే అంత ఎనర్జీ ఇచ్చినప్పుడు మాత్రమే మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకు ఏదైనా మనం తీసుకున్నట్లయితే మనం వేసిన పర్సంటేజ్ ఎంత మోతాదులో వేసుకుంటేనే అప్పుడు మనకు పైరుకి అనేది మనకు లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే అది మనకు వృధాగా పోవడానికి అవకాశం ఉంటుంది, ఇతర రకాల తెగులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. వరిలో మెయిన్గా దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ ఒకవేళ మీరు పొట్ట దశలో కనుక ఈ పొటాష్ వేయకుండా మీరు పిచికారి చేసినట్లయితే చాలా వరకు అయితే మనకు రైతు సోదరులు అయితే మనకు ఎక్కువ శాతం పిచికారి చేయడానికే అంటే పిచికారి చేయడానికి ఎక్కువ అవకాశం చేస్తారు. అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ రైతులు నేను చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ 0050 కానీ ఈ నానో పొటాష్ అని ఇంకా వేరే వేరే రకాల వచ్చిన వాటితోటి మనకు స్ప్రే చేస్తుంటారు. దయచేసి స్ప్రేను చేయడం వల్ల ఎక్కువ శాతం ఉపయోగం ఉండదు, కొద్దిగా మాత్రమే ఉపయోగం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రుడు గమనించండి. పొటాష్ని నేరుగా యూరియాతో కలిపి చల్లుకోండి. పొట్ట దశలో, చిరు పొట్ట దశలో అక్కడక్కడ మనకు పొట్ట దశకు వస్తున్నప్పుడు మాత్రమే చల్లుకోండి. నెరి బిర్రు పొట్ట దశలో మాత్రం యూరియాను చల్లుకోకండి. ఎందుకంటే మనకు ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న అంటే వాటర్ ప్రాబ్లం చాలా తక్కువగా ఉంది. వాటర్ ప్రాబ్లం లేకుండా ఉన్నా కానీ మనకు యూరియాని మాత్రం నెరి బిర్రు పొట్ట మాత్రం చల్లుకోకండి. చిరు పొట్ట దశలో మాత్రం చల్లుకోండి. కొన్ని దిక్కులు అక్కడక్కడ పొట్టకు వస్తుంటే స్టార్టింగ్ అవుతున్న స్టేజ్లో మాత్రం చల్లుకోండి. అప్పుడు మాత్రమే మనకు మంచి అంటే ఎందుకంటే ఆ పొట్ట దశలో ఉన్నప్పుడు వేసినటువంటి ఏదో యూరియా మనకు ఇది పొటాషియం ఇంకా ఇతరత్ర ఏదైనా పౌడర్స్ కలిపి చల్లుకున్నా కానీ మనకు ఆ టైంలో చిరుపటసులు అందించినప్పుడు ఏమవుతుందంటే పంట తీసుకోవడానికి మంచి అంటే తొందరగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పొట్ట దశలో వేస్తే ఏమవుతుందంటే తీసుకున్నటువంటి ఏమవుతుందంటే తీసుకొని స్లోగా అంటే తీసుకున్నది తొందరగానే తీసుకుంటుంది. తీసుకొని ఏమవుతుందంటే ఇంకా క్రాప్ పంట పెరిగిపోవడం అంటే పొట్ట బయటికి లేట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రునికి అయితే తెలిసి ఉంటుంది. కాకపోతే కొద్ది మంది ఏం చేస్తారంటే ఒకవేళ వేయలేని పరిస్థితిలో ఏదైనా కుదరని పరిస్థితిలో అలాంటి ఏదైనా సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ నీరు పొట్ట దశలో వేస్తారు. అలా వేయడం ద్వారా మనకైతే కొంచెం పంట క్రాప్ పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. కంకులు ఈనిక దశ అనేది ఉంటుంది. కొంతమంది ఏమవుతుందంటే ఊసతిరుగుడు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ స్టేజ్లో మనకు ఇంకా పురుగు అటాకింగ్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. మనకైతే కామెంట్స్ రావట్లేవు, లైవ్లో జాయినింగ్ అవుతారు కానీ ఫ్రెండ్స్ చాలామంది అయితే లైవ్లో జాయినింగ్ అయ్యారు. మీరు దాదాపుగా మనకైతే 100 మెంబర్స్ ప్రజెంట్ అయితే మనకైతే 100 మెంబర్స్ ఉర్రు లైవ్లో, కానీ ఎవరైతే మనకైతే కామెంట్ చేయట్లేరు. ప్లీజ్ దయచేసి అయితే కామెంట్ చేయండి. ఈ 100 మెంబర్స్ మనకు లైవ్లో జాయిన్ కాకుండా జాయిన్ అయ్యారు. కాకపోతే ఏంటంటే మీ ప్రశ్నలు కూడా అడగండి. మీరు 100 మెంబర్స్ చూడడం వల్ల మనకైతే అంటే చూడండి, నేను లైవ్లో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ మీద కూడా చూడండి, 100 మెంబర్స్ ఇంకా పెరిగిపోతున్నారు, మనకు చూస్తూ ఉంటే పెరుగుతారు. ఓకే, thank you friends. మీరైతే వీడియోని అయితే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మనకు నేను కూడా లైక్ చేయడం వల్ల నేనైతే మంచిగా ఇంకా టాపిక్ని ఇంకా చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అసలు వరిలో ఎన్ని దఫాలుగా యూరియాని వేస్తారనే దాని గురించి కూడా నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎన్నిసార్లు వేస్తారు యూరియాని, ఎంత మోతాదులో వేస్తారు, అసలు ఒక పంట కాలంలో ఎంత వేస్తారు యూరియా అనే దాని గురించి కూడా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకుంటాను. అంటే మనం ఒక పంట కాలంలో వచ్చేసి అంటే దాని యొక్క సీడ్ మీద ఆధారపడి అది పెరిగేటువంటి గ్రోత్ మీద ఆధారపడి కూడా మనం యూరియా వేయాల్సి ఉంటుంది. మనకు స్టార్టింగ్ స్టేజ్లో మనం వేసిన ఫస్ట్ దఫాలు వేసినటువంటి స్టార్టింగ్ స్టేజ్లో మనకు గ్రోతింగ్ బాగాలేదనుకోండి, మనం రెండో దఫా ఎమ్మటే వేసుకోవడానికి ఎమ్మటే వేస్తే మనకు గ్రోతింగ్ తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనం ఫస్ట్ దఫా వేసినటువంటి ఎరువులు ఏదైతే యూరియా ఏదైతే ఉందో అది మనం తొందరగా తీసుకొని గ్రోతింగ్ ఉంటేనేమో పర్వాలేదు, కానీ గ్రోతింగ్ లేకుండా మనకు ఉన్నదనుకోండి, మనం రెండో దఫా ఎమ్మటే వేసుకోవడం వల్ల మనకైతే మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే ప్రతి రైతు మిత్రుడు అయితే గమనించండి. మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే పొట్ట దశలో మాత్రం వేసుకోండి. మనకు ఈ స్ప్రేలు కూడా మనకి ఏంటంటే మనకు యూరియాని చల్లిన తర్వాతకి ఒక 5-6 రోజుల తర్వాత ఒక స్ప్రే చేయండి మొగి పురుగుకు. అలాగే అంటే ఒక మొగి పురుగు నియంత్రణకు ఖచ్చితంగా ఒక పంట కాలంలో 2 నుంచి 3 స్ప్రేలు చేయండి. అంటే తక్కువ ఖర్చు మందులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కూడా డిస్కషన్ చేస్తున్నాం, అది నెక్స్ట్ వచ్చే లైవ్లో మనం అయితే డిస్కషన్ చేస్తాం. ఫ్రెండ్స్, మీరు ఎంత మోతాదులో యూరియా వేస్తారు, ఎంత ఎంత చేస్తారు అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. మీరు తప్పకుండా అంటే యూరియాని కరెక్ట్ టైంలో వేసినప్పుడే మనకు వరిలో మంచి దిగుబడులు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.